Mobile, on the lighter note, నేను ఫస్ట్ డే సినిమాకి వెళ్తున్నప్పుడు విజయవాడలో చూస్తున్నాను, చాలామంది ఫోన్స్ సైలెంట్లో పెట్టుకోకుండా ఫోన్స్ షో టైంలో రింగ్ అవటం, హలో ఏంట్రా బాగుందా సూపర్ రా సినిమా, ఆ ఫోన్లో మాట్లాడేసేయటం. మనం సినిమాలకి వెళ్తున్నప్పుడు first let us respect our neighbours. మనకు ఫోన్ని ముందు సైలెంట్లో పెట్టుకోవాలా, లేకపోతే స్విచ్ ఆఫ్లో పెట్టుకోవాలా. ఫోన్ వస్తే పక్కనకి వెళ్ళి మాట్లాడాలి. అందరు డబ్బులు ఇచ్చారు and it's a public area, so అది పక్కన వెళ్ళి మాట్లాడాలి. That kind of respect we must give. Sometimes in Hollywood it's compulsory, they throw people out of the theatre, ఆ slide వేస్తారు.
Compulsory. No, as soon as you come, the first thing, the slide is on that.
So in this it is useful. Phone ఆపేసుకోమని చెప్పడం లేదు, keep it in vibrate, keep it in silent, బయటకు వెళ్ళి మాట్లాడేసి వచ్చేసింది. Don't disturb your. కొంతమంది బాగా సీరియస్గా చూస్తూ ఉంటారు. మనం ఇంతకుముందు ఏంటి గోల్ చేసేవాళ్ళం, ఆ గోల్ని చేయొచ్చు, entertain when everybody is entertained.
Correct.
So those kinds of things. ఇలానే టెక్నాలజీ ఇప్పుడు ఇంటర్నెట్ రావటం వల్ల చాలా నాలెడ్జ్ వచ్చేసింది. ఇంతకుముందు ఒట్టి కొంతమందికి అవైలబుల్గా ఉన్న లైబ్రరీస్లోనే ఆ నాలెడ్జ్ ఉండేది. Today it's open for anybody. చిన్న విలేజ్లో, ట్రైబల్ విలేజ్లో ఉంటే కూడా వాళ్ళకి వచ్చింది. That is the good part of technology. కానీ దాంట్లో బ్యాడ్ పార్ట్, ఆ ఇంటర్నెట్లో బ్యాడ్ థింగ్స్ ఉంటాయి. People should not watch too much of those bad things. So మనం మన like in this film India, you must communicate with the children and all of us and make a balance. Video games ఉన్నాయి, కొంతసేపు ఆడితే ఓకే, కానీ పొద్దున్న నుంచి రాత్రి దాకా ఆడుతూనే ఉంటాం. నేను కూడా ఆడుతూ ఉంటాను.
మీరు ఆడుతూ ఉంటారు, అదే చెప్తే మీరు చెప్తారు.
అంటే ఇట్స్ వ్యసనం. So you have to throw these bad habits off, అంటే it won't let you think. So we have to know how to balance out life. చాలామంది పిల్లలు ఒట్టి టీవీలు చూస్తూ ఉంటారు, బయట గేమ్స్ ఆడరు.
Totally. Physical activity going.
Watch TV, physical activity is dying. We should not. You must balance both, moderate everything in life. Even with technology, use it only when necessary. ఈ phone is good for us, but at the same time అసలు మన పని చేసుకునే దానికి నాన్ స్టాప్ డిస్టర్బెన్సెస్ అయిపోతుంది. సో దాన్ని ఎలా వాడాలా, మన సిచ్యువేషన్లో దేనికి అవసరం అని మనం వే చేసేసి కేర్ఫుల్గా వాడాలా. అందుకనే ఈ సినిమా నాకు ఒరిజినల్లో చూసినప్పుడు కూడా నచ్చింది. పాత కథ లాగా ఉంటుంది కానీ మొత్తం టెక్నాలజీతో చెప్పేశారు.
టెక్నాలజీతో బేస్ అయి ఉంటుంది.
So that's why I'm saying there's a youthful connect to this film.
Telugu cinema goes global. So అదండి drushyam విశేషాలు. So hope you, the ones who haven't watched the film, please watch the film and enjoy it. And for the ones who watched it, thank you very very much.
Thank you.